Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ముందుగా ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇటీవల అంతర్జాతీయ నగదు బదిలీ కోసం టీసీపీని ఎవరు ప్రారంభించారు? నెక్స్ట్, ఇటీవల వార్తల్లో ఉన్న 55 కాన్క్రీ ఈ దేనికి సంబంధించింది? నెక్స్ట్, భారతదేశం అంతటా 4G సేవలను ఎప్పటి వరకు ప్రారంభిస్తున్నట్లు ఇటీవల BSNL ప్రకటించింది? నెక్స్ట్, ఇటీవల ఇస్రో ఏ లిక్విడ్ రాకెట్ ఇంజన్ను 3D printing టెక్నాలజీతో తయారు చేసి విజయవంతంగా పరీక్షించింది? నెక్స్ట్, 2024 జాతీయ సాంకేతిక దినోత్సవం ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? నెక్స్ట్, 2024 ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్కి అర్హత సాధించిన మొదటి భారతీయ పురుష రెజ్లర్ ఎవరు? Next, World Bank recipe for a livable planet ప్రకారం అత్యధికంగా ఉద్గార వ్యవసాయ ఆహార వ్యవస్థను కలిగి ఉన్న దేశమేది? నెక్స్ట్, భారతదేశంలోని గిరిజన కళా సంప్రదాయాలను ప్రదర్శించే స్వదేశ్ పేరుతో ఇటీవల ఏ దేశంలో ఏర్పాటు చేశారు? నెక్స్ట్, ఇటీవల అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన జేమ్స్ ఆండర్సన్ ఏ దేశానికి చెందినవారు? నెక్స్ట్, చాట్ అధ్యక్షుడుగా ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు? సో ఫ్రెండ్స్, ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్కి ఆన్సర్తో పాటు స్టాటిక్ gk మరియు వాటి రిలేటెడ్ ఉన్న క్వశ్చన్లు కూడా తెలుసుకుందాం. సో క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల అంతర్జాతీయ నగదు బదిలీ కోసం టీసీపీని ఎవరు ప్రారంభించారు? Answer option B, Thomas Cook India company. Next question, ఇటీవల వార్తల్లో ఉన్న 55 కాన్క్రీ ఈ దేనికి సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ, ఇది కొత్తగా కనుగొన్న గ్రహం ఒకటి. దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అయితే ఈ గ్రహం పేరు 55 కాన్క్రీ ఈ లేదా జాన్సన్. అయితే ఈ గ్రహాన్ని కనుగొన్నది జేమ్స్ వెబ్ టెలిస్కోప్. ఈ గ్రహం వాయుమండలంతో భూమిలాగా అవకాశం ఉంది, కానీ ఇక్కడ చాలా వేడి ఉంటుంది. ఈ గ్రహం భూమి కంటే 8.8 రెట్లు అధిక వైశాల్యం కలిగి ఉంటుంది. అయితే ఈ గ్రహంపై వేడి 1725 సెల్సియస్ డిగ్రీస్ ఉంటుంది. ఈ గ్రహం భూమి నుంచి 41 కాంతి సంవత్సరాల దూరంలో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం అంతటా 4G సేవలను ఎప్పటి వరకు ప్రారంభిస్తున్నట్టు BSNL ఇటీవల ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ డి, ఆగస్టు వరకు BSNL 4G సేవలను ప్రారంభించబోతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇస్రో ఏ లిక్విడ్ రాకెట్ ఇంజన్ను 3D printing technology తయారు చేసి విజయవంతంగా పరీక్షించింది? Answer option B, PS4. Important point చూద్దాం. అయితే PS4 testing చేసింది ఎవరయ్యా అంటే ఇస్రో. అయితే ఎక్కడి నుంచి టెస్టింగ్ చేశారు? తమిళనాడులోని మహేంద్రగిరిలో ఈ PS4ని టెస్టింగ్ చేయడం జరిగింది. అయితే PS4 అనేది లిక్విడ్ రాకెట్ ఇంజిన్ అనమాట.
PSLV రాకెట్లో 4 భాగాలుగా ఉంటుంది. ఆ 4 భాగాలలో 4 ఇంజిన్లు వేరే వేరే ఉంటాయి. అయితే PS4ను డెవలప్ చేసి 3D print ద్వారా తయారు చేయడం జరిగింది. అయితే ఇస్రో గురించి తెలుసుకుంటే ఇస్రో స్థాపన 1969, ప్రధాన కార్యాలయం బెంగళూరు, చైర్మన్గా ఎస్ సోమనాథ్ గారు ఉన్నారు. అంతేకాకుండా ఇటీవల ఇస్రో లాంచ్ చేసిన శాటిలైట్ పేర్లు చూద్దాం, ఇంపార్టెంట్ ఇవి. అసలు ఫస్ట్ ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్, దీని యొక్క ఫుల్ ఫామ్. ఓకే, ఇన్సాట్ 3DS ఏ రాకెట్ ద్వారా ప్రయోగించారంటే GSLV F14 ద్వారా ఇన్సాట్ 3DSను ప్రయోగించారు. ఆదిత్య L1 శాటిలైట్ని PSLV C57 ద్వారా ప్రయోగించారు. చంద్రయాన్ 3ని LVM3 M4 ద్వారా ప్రయోగించారు. ఎక్స్పోసాట్ని PSLV C58 ద్వారా ప్రయోగించారు. అయితే GSAT-20ని ఫాల్కాన్ 09 ద్వారా ప్రయోగించడం జరిగింది. ఇవి most important friends. Next question, 2024 జాతీయ సాంకేతిక దినోత్సవం ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ సి మే 11న. నెక్స్ట్ క్వశ్చన్, 2024 ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్కి అర్హత సాధించిన మొదటి భారతీయ పురుష రెజ్లర్ ఎవరు? Answer option D Aman Sehrawat. World Bank యొక్క recipe for a liveable planet ప్రకారం అత్యధికంగా ఉద్గార వ్యవసాయ ఆహార వ్యవస్థను కలిగి ఉన్న దేశం ఏది? Answer option B China. Important point చూద్దాం. అయితే ఈ నివేదికను ఎవరిచ్చారంటే ప్రపంచ బ్యాంక్ అయితే ఈ నివేదికను ఇచ్చింది. అయితే ప్రపంచం మొత్తంలో ఉద్గార వ్యవసాయ ఆహార వ్యవస్థలలో గ్రీన్ హౌస్ ఉద్గారాలను ఎక్కువ దేశాలు చూసుకుంటే మొదటి దేశం చైనా, సెకండ్ బ్రెజిల్, థర్డ్ మన ఇండియా ఉంది. అయితే ఇండియాలో జీరో ఎమిషన్ ఏ సంవత్సరం టార్గెట్గా పెట్టుకుంది? 2070 వరకు. ఇది క్వశ్చన్ ఇంపార్టెంట్ అండి. ఏ క్వశ్చన్లో ఏ ఎగ్జామ్లోనూ అడిగే మ్యాక్సిమం ఛాన్సెస్ ఉంటుంది. జీరో ఎమిషన్ టార్గెట్ ఇండియా ఎప్పటి వరకు పెట్టుకుందంటే 2070 వరకు. నెక్స్ట్ వరల్డ్ బ్యాంక్ గురించి తెలుసుకుంటే వరల్డ్ బ్యాంక్ స్థాపన 1944 జూలైలో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ DC, అధ్యక్షుడు అజయ్ బంగా గారు. అయితే వరల్డ్ బ్యాంక్ మరియు IMF అనేవి బ్రెటన్ వుడ్స్ సమ్మేళనం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని గిరిజన కళా సంప్రదాయాలను ప్రదర్శించే స్వదేశ్ పేరుతో ఇటీవల ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఏ దుబాయ్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అయితే ఈ స్వదేశీ ప్రదర్శన భారతీయుల గిరిజన తెగల ప్రదర్శన కళలుగా ప్రదర్శించడం జరిగింది. అయితే మన భారతదేశం నుంచి ఏమేమి ప్రదర్శించారయ్యా అంటే మంజూసా కళ, ఇది బీహార్కు చెందింది. మిథిలా పెయింటింగ్, ఇది కూడా బీహార్కు చెందింది. వర్లా పెయింటింగ్, ఇది మహారాష్ట్రకు చెందింది. ఈ మూడు దుబాయ్లో ప్రదర్శించడం జరిగింది. అయితే UAE గురించి తెలుసుకుంటే UAE రాజధాని అబుదాబి, కరెన్సీ దిర్హం. UAE ప్రధాని Sheikh Mohammed bin Rashid Al Maktoum. Next question, ఇటీవల అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన జేమ్స్ అండర్సన్ ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ ఆప్షన్ సి ఇంగ్లాండ్కు చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, చాడ్ అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు? Answer option A Idriss Deby గారు చాడ్ అధ్యక్షుడిగా ఎన్నికవడం జరిగింది. అయితే ఆప్షన్ బి చూడండి. ఆప్షన్ బి మిఖాయిల్ మిషుస్టిన్, ఈయన రష్యా ప్రధానమంత్రిగా ఇటీవలే ఎన్నికవ్వడం జరిగింది. అయితే జాన్ స్విన్నీ గారు, ఈయన స్కాట్లాండ్ ప్రధానమంత్రిగా ఇటీవల ఎన్నికవ్వడం జరిగింది. సో ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. చాడ్ రాజధాని చూసుకుంటే జమేనా రాజధాని, కరెన్సీ ఫ్రాంక్. చాడ్ యొక్క రాష్ట్రపతి ఇటీవల ఎన్నికైంది ఇద్రిస్ డేబీ. అయితే చాడ్ దేశం గురించి చాలామంది తెలియదు. ఇది ఏ ఖండంలో ఉందయ్యా అంటే ఆఫ్రికా ఖండంలో ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఏమేమి కరెంట్ అఫైర్స్ ఇచ్చామో ఒకసారి రివిజన్ చేసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల అంతర్జాతీయ నగదు బదిలీ కోసం టీసీపీని ఎవరు ప్రారంభించారు? Option B Thomas Cook India. Next question, 55 Cancri ఈ దేనికి సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఇది కొత్తగా కనుగొన్న గ్రహం. నెక్స్ట్, భారతదేశం అంతటా 4G సేవలను ఎప్పటి వరకు ప్రారంభిస్తున్నట్లు BSNL ఇటీవల ప్రకటించింది? ఆగస్టు వరకు ప్రారంభించబోతున్నట్లు తెలిపింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇస్రో ఏ లిక్విడ్ రాకెట్ ఇంజిన్ను 3D printing technology తయారు చేసి విజయవంతంగా పరీక్షించింది? Answer option B PS4. Next, 2024 జాతీయ సాంకేతిక దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? మే 11న. నెక్స్ట్, ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించిన మొదటి భారత పురుష రెజ్లర్ ఎవరు? Answer option D Aman Sehrawat. Next, World Bank recipe for a livable planet ప్రకారం అత్యధికంగా ఉద్గార వ్యవసాయ ఆహార వ్యవస్థను కలిగి ఉన్న దేశం ఏది? Answer option B China. మన ఇండియా స్థానం 3వ స్థానం. నెక్స్ట్, భారతదేశంలోని గిరిజన కళా సంప్రదాయాలను ప్రదర్శించే స్వదేశ్ పేరుతో ఇటీవల ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఆప్షన్ ఏ దుబాయ్లో. నెక్స్ట్, ఇటీవల అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన జేమ్స్ అండర్సన్ ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ ఇంగ్లాండ్కి. నెక్స్ట్, చాడ్ అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు? Answer option A Idriss Deby గారు. సో ఫ్రెండ్స్, ప్రతిసారి లాగానే ఈసారి కూడా 2 క్వశ్చన్లు టెస్ట్ కింద ఇచ్చాము. వాటి ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ న్యాయస్థానం కొత్త అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? నెక్స్ట్ క్వశ్చన్, 2024 నంబియార్ అవార్డు ఎవరికి లభించింది? ఫ్రెండ్స్, ఈ 2 క్వశ్చన్లు ఏరి కోరి తీసుకోవడం జరిగింది. Very very most important questions. ఈ టెస్ట్ కింద ఇచ్చే ప్రతి క్వశ్చన్ కూడా ఏరి కోరి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి ఇంపార్టెంట్గా భావించిన తర్వాతనే ఇవి మీకు టెస్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఇవి మీ నాలెడ్జ్ కోసం మాత్రమే ఇస్తాం, ఓకేనా? సో ఫ్రెండ్స్, వీటి ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి.
అండ్ ఆన్సర్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, అక్కడ కూడా తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్, మరియు మాకు సపోర్ట్గా కూడా ఉంటుంది. Thank you. జై హింద్.